దేవీ నవరాత్రుల ఉత్సవాలు, వారాహి శ్యామల అమ్మవార్లకు విశేష హోమాలు. వివరాల కొరకు సంప్రదించండి.
సాధారణంగా మనం దేవాలయానికి వెళ్తే గుర్తొచ్చేది ఎవరు? భగవంతుడు. అయితే ఈ రోజు మనం గోశాలలోకి అయితే వచ్చాం. ఇందులోకి రాగానే మనకి కనిపించేది ఏంటి? మాతృభావం, దయాదృష్టి, ఇంకా ధర్మ జీవనం. ఇది కేవలం పశువుల సంస్థ కాదు, మన సంస్కృతికి నిలువెత్తు సాక్ష్యం. అయితే ఈ రోజు మనం ఉన్నాం కాకినాడలోని చాగంటి గారి గోశాలలో. పదండి నాతో పాటు ఈ రోజు కాకినాడలోని చాగంటి గారి గోశాల చూసేద్దాం. సాధారణంగా మనం గోవులు నదులలో స్నానం చేయడం చూస్తూ ఉంటాం కదా. అయితే ఈ గోశాలలో గోవులకి ఎలా స్నానం చేపిస్తారంటే ఇక్కడే అనమాట. ఇక్కడ షవర్ బాత్ అంటే గోవులకి స్నానం అయితే జరుగుతుంది. పైన షవర్స్ అయితే మనం చూసుకోవచ్చు. అక్కడ నుంచి మనకి వాటర్ అనేది గోవుల పైన పడుతుంది. ఒక 10 నిమిషాల్లో గోవుల యొక్క స్నానం అనేది జరుగుతుంది. అండ్ ఇక్కడ ఇంకొకటి చూసుకున్నట్లయితే ఇక్కడ ఒకేసారి 20 గోవులకి, ఒకటేసారి 20 గోవులకి మనకి స్నానం అయితే చేపించచ్చు అనమాట. గోవులకి స్నానం అయిపోయాక చక్కగా వాటిని గ్రౌండ్కి వదులుతారు. గోతులాభారం గురించి ఎప్పుడైనా విన్నారా? అయితే ఈరోజు చాగంటి గారి గోశాలలో ఉన్నాం కదా, ఇక్కడ గోతులాభారం అనేది జరుగుతుందన్నమాట. ఏ విధంగా జరుగుతుంది, అసలు పద్ధతి ఏంటి అనేది ఒకసారి చూసేద్దాం. ఇదే అనమాట గోతులాభారం చేసే స్థలము. ఇక్కడ వచ్చేసి మనకి ఆవుని దూడని ఇక్కడైతే పెడతారు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి వేయింగ్స్ అన్నమాట. ఇది రాళ్ళు ఉంటాయి కదా, 50 కేజీల రాళ్ళు, 100 కేజీల రాళ్ళు, ఆ విధంగా రాళ్ళు పెడతారనమాట వెయిట్స్ని. సో ఇక్కడ ఏం జరుగుతుందంటే మనకి ఆవుని దూడని వెయిట్ చేసిన తర్వాత ఎంత వస్తుంది, ఇక్కడ ఒక ఉదాహరణకు 500 నుంచి 600 కేజీలు అనుకుందాం. ఎంతైతే వెయిట్ వస్తుందో అంత వెయిట్కి తగ్గట్టుగా భక్తులు ఎవరైతే మొక్కుబడి చెల్లించుకోవడానికి వచ్చారో వాళ్ళు బెల్లం కానివ్వండి, ఎండుగడ్డి, గడ్డి ఇలాంటివి ఉంటాయి కదా, అవి సమర్పించుకుంటారనమాట.
సో ఇక్కడ మనం అయితే 500 కేజీలు 600 కేజీలు బెల్లం తీసుకురాలేం కదా, అందుకోసం అని చెప్పేసి ఇక్కడ మేనేజ్మెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎంతైతే వెయిట్ ఇక్కడ వచ్చిందో, ఫర్ ఎగ్జాంపుల్ 500 కేజీలు వస్తే ఏమి ఇద్దాం అనుకుంటున్నారు అని అడుగుతారు. బెల్లం అనుకోండి, 500 కేజీల బెల్లంకి ఎంత అవుతుందో వాళ్ళే లెక్కేసుకొని మనకి చక్కగా చెప్తారు. అండ్ మనం ఆ అమౌంట్ పే చేస్తే సరిపోతుంది అనమాట. ఇదనమాట గోతులాభారం. ఎవరికైతే ఈ గోతులాభారం ఈ మొక్కుబడులు ఉన్నాయో చక్కగా ఇక్కడికి వచ్చేసి హ్యాపీగా మొక్కుబడిని అయితే చెల్లించుకోవచ్చు అనమాట. ఇంకొక మాట నేను ఏం విన్నానంటే, ఈ గోతులాభారం ఎందుకు చేసుకుంటారు అని అంటే కొత్తగా పెళ్ళైన వారు కానివ్వండి, సంతాన ప్రాప్తి కోసం కానివ్వండి, ఇలా మనోబలంగా మనం ఏదైతే కోరుకుంటామో ఆ మొక్కుబడి చెల్లించుకోవడం కోసం ఇక్కడికి వస్తారనమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి 100 వరకు కూడా గోవులు ఉన్నాయి. చక్కగా గోవులను రక్షింపజేసే స్థలమే ఈ గోశాల అని చెప్పచ్చు. చాగంటి గారు ఒక ఇంటర్వ్యూలో ఒక మాట అన్నట్టు గుర్తు, అదేంటి అంటే భగవంతుడికి దేవాలయంకి వెళ్ళినప్పుడు మనము డైరెక్ట్గా తినిపించగలుగుతామా, నైవేద్యం పెట్టగలుగుతాం, అభిషేకం చేయించగలుగుతామా? అందరికీ ఇది సాధ్యం కాదు కదా. కానీ గోశాలకు వచ్చినప్పుడు అందరి దేవుళ్ళు ఇక్కడే ఉన్నారు అని భావించే మన గోవులకి ఒక గడ్డి తినిపించినా కూడా భగవంతుడికి తినిపించినంత సంతృప్తి అయితే మనకి కలుగుతుంది కదా. ఆ సంతృప్తి కోసమే భగవంతుడికి మనం తినిపించాము అన్న తృప్తి, సేవ చేశామన్న తృప్తి మనకి గోశాలలో అయితే లభిస్తుంది అన్నట్టు. ఇది వచ్చేసి గోశాలలో ఉన్న హోమశాల అనమాట. ఇక్కడ హోమగుండం అనేది ఉంటుంది. హోమాలు చాలా ఘనంగా జరుపుతారు. ముఖ్యంగా దశమి అప్పుడు నవరాత్రులు ఉంటాయి కదా, విజయదశమి అప్పుడు నవరాత్రులు కూడా ఇక్కడ చాలా ఘనంగా హోమాలు జరుపుకుంటారంట. అంతేకాదు ఎవరైనా హోమాలు చేపించుకోవాలన్నా కూడా ఇక్కడికి వచ్చి ఘనంగా చేపించుకోవచ్చు. ఆవు పేడ అంటే న్యాచురల్ ఫర్టిలైజర్ కదా, ఎరువు లాంటిది. అండ్ ఆవు పేడలో ఉన్న న్యూట్రియన్స్ కానీ వాటన్నిటిని కానీ మన ప్లాంట్స్, ట్రీస్ అవన్నిటి కూడా ఎదగడానికి చాలా హెల్ప్ చేస్తాయి కదా. అయితే ఇక్కడ ఒక చక్కటి ఇన్సిడెంట్ గురించి చాగంటి గారు చెప్పారు. అది ఏంటి అంటే మన ఆవు యొక్క పేడ వల్ల ఇక్కడ ఉన్న మట్టి ఎరువుగా మారి మంచిగా న్యాచురల్ ఫర్టిలైజర్ లాగా అయిందనమాట. పక్షులందరికీ తెలిసిందే కదా, పక్షులు చక్కగా సీడ్స్ వాటిని తీసుకొని వచ్చేసి విత్తనాలను తీసుకొచ్చి ఇక్కడ మట్టి దగ్గర వేసినప్పుడు చాలా న్యాచురల్గా ఆ విత్తనాలు ఈ ఎరువు కలిసి ఈ చెట్టు అయితే ఈ గుమ్మడికాయ చెట్టు అనేది వచ్చిందంట. ఆవు పేడని మించిన న్యాచురల్ ఫర్టిలైజర్ ఇంకేదైనా ఉంది అంటారా? చక్కగా అందరు కూడా ఆర్గానిక్గా ఆవు పేడతో వాళ్ళ ఇంట్లో ప్లాంట్స్ని కానివ్వండి, మొక్కల్ని పెంచుకునేటప్పుడు ఈ ఆవు పేడతో ఎరువునైతే చక్కగా సిద్ధం చేసుకోవచ్చు అనమాట. పర్యావరణానికి ఎటువంటి హాని కలగకుండా ఈ ఆవు పేడతో మనం చేసుకోగలిగే ఈ న్యాచురల్ ఫర్టిలైజర్ మన సాయిల్ని కూడా ప్రొటెక్ట్ చేస్తూ మన ప్లాంట్స్ ఆర్గానిక్గా పెరగడానికి, ఇంకా మన అందరం ఆ ఆర్గానిక్ ఫుడ్ తిన్నప్పుడు ఎంతో ఆరోగ్యంగా అయితే ఉండొచ్చు. ఈ గోశాల వచ్చేసి మనకి చాగంటి గారు 2015లో స్థాపించారనమాట. ఇప్పుడు 100 వరకు కూడా గోవులు అన్నీ కూడా ఇక్కడ రక్షింపబడుతున్నాయి. ఇక్కడ రోజు 60 నుంచి 70 మంది వరకు కూడా వచ్చి గోవులకు సేవలు అయితే చేస్తూ ఉంటారంట. సో ఎవరైనా కూడా గోవులకు మంచిగా సేవ చేసుకోవాలి అనుకుంటే దగ్గరలో ఉన్న గోశాలకు వెళ్ళండి. ఇక్కడైతే చాగంటి గారి గోశాల ఉంది కాకినాడలో. ఇక్కడికి రావాలనుకున్న వాళ్ళు కూడా రావచ్చు. ఇంత విశాలమైన ప్లేస్లో గోవులకు చక్కగా సేవలు చేసుకొని మన తులాభారం కూడా చేసుకొని మనశ్శాంతిగా గడపచ్చు. నెక్స్ట్ టైం ఇంకొక చక్కటి ప్లేస్తో చక్కటి వీడియోతో మీ అందరి ముందుకు వస్తాను. Thank you.
ఏదైనా ఒక పని చేసేటప్పుడు దానికి ఒక ప్రమాణం ఉండి తీరాలి. వ్యాసుల వారు భారతాన్ని పంచమ వేదంగా ఇచ్చారు. పంచమ వేదమైనటువంటి భారతంలో శాంతి పర్వంలో, అనుశాసనిక పర్వంలో, అశ్వమేధిక పర్వంలో ఈ గోవు గురించి, గోవు యొక్క వైభవం గురించి చాలా విశేషంగా ప్రస్తావన చేయబడి ఉంటుంది. అట్లాగే వేదాలలో కూడా గోవు గురించి చెప్పబడింది. అనేక కావ్యాలలో, పురాణాలలో గోవు యొక్క ప్రస్తావన లేకుండా ఉండదు. భీష్ముడు గోవు గురించి మాట్లాడుతూ చాలా గొప్పగా చెప్తాడు. పరమ పవిత్రముల్ యజనభాజనముల్ తము విన్న చూచినం దురిత చయంబులెల్ల తొలగం త్రోయగజాల్ ప్రధానకర్త ఉత్తరగతి లాభవైభవము తంగిటి జున్నుగ చేయు గోవులు ఎవ్వరు తగ వానికొల్తురనివారణ చొత్తురు వారు నాకమున్ అన్నాడు. భగవత్ స్వరూపం ఎంత పవిత్రమో గోవు కూడా అంత పవిత్రం. పరమ పవిత్రముల్, గోవు తిరిగిన ప్రదేశం అంత పవిత్రమైన ప్రదేశము అని. యజనభాజనముల్, అసలు నిజానికి గోవు లేకపోతే యజ్ఞయాగాది క్రతువులు జరగవు. కాబట్టి యజనభాజనముల్ తము విన్న చూచినం దురిత చయంబులెల్ల తొలగంత్రోయగజాల్. గోవు గురించి విన్నా గోవుని చూచినా పాపము దగ్ధమవుతోంది. అంటే సాక్షాత్ భగవత్ శక్తి దాని యందు నిక్షేపింపబడి లేనప్పుడు ఇది సాధ్యం కాదు. ఎవరు గోవుని ఆరాధిస్తున్నారో, గోసేవ చేస్తున్నారో, ఎవరు పూజ చేస్తున్నారో వారు ఇంట్లో ఒక గదిలోంచి ఓ గదిలోకి వెళ్ళడం ఎంత హేళగా పెడతారో వాళ్ళు స్వర్గలోకాన్ని అలా చేరుతారు అని. అసలు నిజానికి మనకి సనాతన ధర్మంలో అందరూ కూడా గోశాలలలో సేవ చేస్తే జన్మించిన వారు. అందుకే గోత్రం అంటారు. త్రా అంటే రక్షింపబడుట అని సంస్కృతంలో త్రాసత్రాణ అంటారు. త్రా అంటే రక్షింపబడుట, గోత్రము అంటే గోవుల చేత రక్షింపబడి పుట్టిన వాళ్ళు. గోశాలలలో ఉండి బిడ్డల్ని కన్నారు, గోసేవ చేశారు. గోవుని మాతృస్వరూపంగా పూజ చేస్తారు. ఎందుకనంటే అది సకల భూతములకు తల్లి. మాతర సర్వభూతానాం గావ సర్వసుఖప్రద వృద్ధిమా కాంక్షతా నిత్యం గావకార్యాహ ప్రదక్షిణాహ అని.
అందుకే తల్లిపాలు లేని పిల్లలకి ఆవు పాలు పట్టి పెంచుతారు. బ్రహ్మచారి ఆవు పాలు తాగుతాడు, గృహస్థు తాగుతాడు, వానప్రస్థు తాగుతాడు, చిట్ట చివరికి సర్వసంగ పరిత్యాగి అయిన సన్యాసి కూడా ఆవు పాలు తాగుతాడు. అంత సత్వగుణంతో కూడుకున్నవి ఆవు పాలు. అందుకని గోపూజ పశుపూజగా చెప్పబడలేదు. గోపూజని సాక్షాత్ పరదేవతా పూజగానే నిర్ణయించారు. అంత గొప్పది కాబట్టి గోమాత అని. గోవు పూజ చేయడానికి ఏ భేదాలు లేవు. బ్రహ్మచారి చెయ్యొచ్చు, వానప్రస్థు చెయ్యొచ్చు, గృహస్థు చెయ్యొచ్చు, సన్యాసి చెయ్యొచ్చు, స్త్రీ పురుష పండిత పామర కుల మత వర్ణ వర్గ ధనిక పేద విచక్షణ లేకుండా ఎవ్వరైనా గోవుకి పూజ చేయడం సాధ్యం. మేము దగ్గరికి వెళ్ళాం, మేము ముట్టుకున్నాం, మేము సేవ చేశాం, మేము గడ్డి పెట్టాం, మేము నవధాన్యాలు తినిపించాం, మేము ప్రదక్షిణం చేశామన్న తృప్తి దేవాలయంలో సాధ్యం కాకపోవచ్చు. అక్కడ ఉండే ఆగమశాస్త్ర నియమాలను అనుసరించి మనం అంతరాలయంలో ప్రవేశించి భగవన్మూర్తిని ముట్టుకుంటాను, నైవేద్యం పెడతాను అంటే సాధ్యం కాకపోవచ్చు. కానీ అది గోశాలలో సాధ్యం అవుతుంది, అందరికీ తృప్తికరం. పైగా గోసేవ చెయ్యడం అంత గొప్పది అని వేదం చెప్తోంది, భీష్ముడు చెప్పాడు, పంచమ వేదమైన భారతం చెప్తోంది, సమస్త కావ్య పురాణములు చెప్తున్నాయి. అందరికీ అందుబాటులో ఉంటుంది, అందరికీ తృప్తి కారణం అవుతుందని ఈ గోశాలని అనేక మంది ఔత్సాహికుల యొక్క శ్రమదానంతో ప్రారంభించడం జరిగింది. దాదాపుగా ఈ గోశాల ప్రారంభం చేసి 10 సంవత్సరాలు అయిందండి. అప్పటి నుంచి గోశాల దినదినాభివృద్ధి చెందుతూ గోసంతతి పెరుగుతోంది, గోసేవ చేసేవాళ్ళు పెరుగుతున్నారు. ప్రతిరోజు దాదాపు 60-70 మంది స్వచ్ఛందంగా వచ్చి గోశాలలో సేవ చేస్తారు. గోవుకే పెట్టమనడానికి కారణం గోవు అగ్నిహోత్రంతో సమానమని వేదం చెప్పింది. గౌరవారగ్నిహోత్రం అని. మనకి ఏదైనా దేవతల వలన ప్రయోజనం కలగాలి, దురితం పోవాలి అనుకున్నప్పుడు హోమం చేస్తాం. హోమం చేస్తే అగ్నిహోత్రం ద్వారా దేవతలు పుచ్చుకుని సంతోషించి మనకు ఉపకారం చేస్తారు. గోవుకి పెడితే అగ్నిహోత్రంలో హోమం చేసినట్టే. ఈ మాట నేను కాదన్నది, వేదం అంది. గౌరవారగ్నిహోత్రం, అగ్నిహోత్రమే గోవు అంది. అంటే గోవు అగ్నిహోత్రము అంటే రెండు అలా ఎలా అవుతాయి అంటే అగ్నిలో హోమం చేస్తే దేవతలకు ఎలా పెడతాయో గోవుకి పెట్టినది అలాగే దేవతలకి పెడుతుంది. ఎందుకంటే గోవు శరీరమునందు దేవతలు కొలువై ఉన్నారు కనుక. కాబట్టి గోవుకి పెట్టడం ద్వారా తేలికగా మనం ఏదైతే సాధించుకోవాలనుకుంటున్నామో, దేని కొరకు వెంపర్లాడుతున్నామో, ఏ ఆర్తి తీరాలనుకుంటున్నామో దానికి దేవతల యొక్క ఆశీర్వచనం పొందడానికి సులభ మార్గమని నమ్మి పెద్దలు దాన్ని అందరికీ కూడా ఉపదేశిస్తూ ఉంటారు. గోమూత్రం గోమయం అన్నది వైద్యశాస్త్రంలో వాడడం ఇప్పటి విషయం కాదు, భారతదేశంలో ఎప్పటి నుంచో ఉన్నదే. అవి రెండూ కూడా లక్ష్మీ స్థానములు అని మహాభారతంలో భీష్మాచార్యులు వారు చెప్తారు. లక్ష్మి అంటే ఏమిటి? కేవలం డబ్బు కాదు.
ఆరోగ్యంగా ఉండడం లక్ష్మి, తన పని తాను చేసుకోవడం లక్ష్మి, 10 మందికి ఉపయోగపడడం లక్ష్మి, ఉపయోగపడ్డాడన్న కీర్తిని పొందడం లక్ష్మి, పసిపిల్లల యొక్క చిరునవ్వులు లక్ష్మి, ధాన్యం లక్ష్మి, పంట పొలాలు లక్ష్మి, నీళ్లు లక్ష్మి. అయినప్పుడు ఈ లక్ష్మి అంతా ఎక్కడుంది అంటే గోవు యొక్క మలమూత్రములలో ఉన్నది అని. అందుకే పరమ పవిత్రములు. ఆ గోవు యొక్క మలమూత్రములు ఎంత గొప్పవి అంటే లక్ష్మీదేవంతటిది గోవుల దగ్గరికి వెళ్ళి కోరి కోరి తీసుకుంది స్థానాన్ని. ఎందుకనంటే గోవులు యథార్థానికి లక్ష్మికి స్థానం ఇవ్వనన్నాయి. నువ్వు చెంచల లక్ష్మివి వెళ్ళిపోతావు, అందుకని నీకు ఇవ్వం మేము స్థానం అన్నాయి. పాపం చేసిన వాడి దగ్గర నుంచి నేను వెళ్ళిపోకపోతే వాడు ఎలా శిక్షింపబడతాడు? కాబట్టి నేను వెళ్ళిపోవాలి, పుణ్యం చేసిన వాడి దగ్గరికి రావాలి. కాబట్టి నేను కదలాలి. కదలకపోతే లక్ష్మిని ఎలా అవుతాను? అందుకని నాకు స్థానం ఇవ్వండి అంది. నువ్వు చెప్పింది కూడా బాగుంది. మామూత్ర పురీషంబులు భామా వేదంబులెరుగు పరమ పవిత్రముల్, కావున నీవా మేలుగు వస్తువులన్ ప్రీతిధామములై యుండుము, ఇంపు కలుగను మాకున్ అన్నాయి గోవులు. మా మూత్ర పురీషములు రెండూ కూడా ఆవు పేడ ఆవు మూత్రము. 84 లక్షల జీవరాశులలో సువాసన కలిగినటువంటి మలమూత్రములు ఆ రెండే. వేదములకు తెలుసు వాటి పవిత్రత, అందుకని అందులో ఉండు అన్నాయి. లక్ష్మి అందులో ఉంది. అందుకే ఇప్పటికీ గోశాల దగ్గరికి వచ్చి ఆవు పేడ ఎరువుగా తీసుకెడతారు. అంతవరకు ఎందుకు, మా దగ్గరే మాకు ఆశ్చర్యంగా ఉంటుంది. పక్షులు తెచ్చి పడేస్తాయి విత్తనాలు. ఆ మట్టిలో కలిసిపోయినటువంటి ఆవు పేడతో కూడుకున్నటువంటి ఆ పెంట భూమిలో పుట్టినటువంటి పాదులు తమంత తాము గోడల మీద పాకుతాయి. మీరు కావాలంటే వెళ్ళేటప్పుడు చూడొచ్చు. అవి ఒక్కొక్క గుమ్మడికాయ కాస్తే బయట ఓ 2 కిలోలు గుమ్మడికాయ కాస్తే ఇక్కడ 10 కిలోల గుమ్మడికాయ కాస్తుంది. మేము చండీ హోమం చేసినప్పుడు అప్పటికప్పుడు ఆ పెద్ద గుమ్మడికాయ పాదు నుంచి కోసి పట్టుకెళ్ళి హోమం చేస్తూ ఉంటాం. అంటే ఆవు పేడ మట్టిలో కలిస్తే అంత ఐశ్వర్య కారణం అవుతుంది. అయినప్పుడు మరి అది లక్ష్మీప్రదం కాల. చాతుర్మాస్యం చేశారు ఇక్కడ, అందుకని అది ఆరోగ్యకారకం. అందుకని గోవు అనేక విషయాల్లో ఉపయుక్తం అవడం అన్నది సనాతన ధర్మంలో అంతర్భాగం. అవన్నీ అంతే, క్రిమి సంహారకం. అందుకే కదా ఆవు పేడ నీళ్లు కళాపి చల్లడం, ఆవు పేడ పిడకలు చేయడం, ఆ పిడకల మీద వంట చేయడం, పిడకల మించి వచ్చే పొగ మంచిది అని భావన చేయడం. భోపాల్లో విషవాయువు విడుదలైనప్పుడు అందరూ మరణించారు. చాలా దగ్గరలోనే ఒక ఇంట్లో ఆవు పేడ పిడకలతో హోమం చేస్తున్నటువంటి కుటుంబంలో ఉన్న వ్యక్తులు బ్రతికారు. అంటే వేద శబ్దము యొక్క పవిత్రత, ఆవు పేడ పిడకలు హవనం చేసినప్పుడు వచ్చినటువంటి పొగ వాళ్ళు మరణించకుండా కాపాడగలిగాయని. ఇది నేను చెప్పట్లేదు, ఆ రోజుల్లో ఆ దినపత్రికలలో వచ్చినటువంటి విశేషాలు, పెద్దలు దాన్ని ఉటంకించిన విశేషాలు ఇప్పటికీ నా దగ్గర పుస్తకాల్లో ఉన్నాయి.
అంటే అది అంత గొప్పది కాబట్టే ఋషులు దాన్ని నిత్యం ఉపయుక్తం చేసుకోమని మనకు ప్రబోధం చేశారు. కొంతమంది పరిశేచనం చేస్తారు దాన్ని, కొంతమంది ఆచమనం చేస్తారు. నడిచే దేవుడని పేరుగాంచినటువంటి మహాపురుషులు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారైతే గోశాలలోకి వెళ్ళినప్పుడు ఏదైనా గోవు మూత్ర విసర్జన చేస్తుంటే తిన్నగా వెళ్ళి వెనక కూర్చుని స్నానం చేసేవారు. గోవు మూత్రం గంగాజలంతో సమానము అని. ఎవరి విశ్వాసం వారిది, ఎవరి నమ్మకం వారిది.